హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈ రోజు అయితే చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ చెప్తున్నానండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి షేర్ చేయండి. ముందుగా అయితే టాపిక్ లోకి వెళ్ళిపోదాం. కొంతమంది చూశారు కదా, 60-70 ఏళ్ళు అయినా కానీ చాలా యాక్టివ్గా ఉంటారండి. ఇంకొంతమంది ఉంటారు 20-30 ఏళ్లకే ఇంకా జీవితం అంతా అయిపోయింది అన్నట్లుగా నిరుత్సాహంగా ఉంటారు. ఇంకొంతమందిని చూస్తే ఎప్పుడూ సంతోషంగా ఉంటూ పక్క వాళ్ళను కూడా సంతోషంగా ఉంచుతారు, నవ్వుతూ నవ్విస్తూ ఉంటారు. ఇంకొంతమంది ఉంటారండి, ప్రపంచంలో ఉన్న బాధలన్నీ నేనే మోస్తున్నా అన్నంతగా దుఃఖంలో మునిగి తేలుతుంటారు. ఏదైనా సరే అండి, మనం ఎలా ఉన్నాము, ఎలా గడుపుతున్నాము అనేది కేవలం మన మీదే ఆధారపడి ఉంటుంది. చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మనం డిఫరెంట్గా అందంగా రెడీ అయ్యి వెళ్ళామనుకోండి, ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే, కొంతమంది మనల్ని అక్కడ అప్రిషియేట్ చేస్తారు. చాలా అందంగా ఉన్నావు, హ్యాండ్సమ్గా ఉన్నావు, డ్రెస్ బాగుంది అని అన్నప్పుడు మన మనసుకి ఎంతో కొంత సంతోషంగా ఉంటుంది కదా ఆటోమేటిక్గా. అయితే ఇక్కడ మీరు ఒక చిన్న పాయింట్ మనం ఆలోచిస్తే, ఎప్పుడో ఒకసారి ముస్తాబైతేనే, చిన్న మార్పు తెచ్చుకుంటేనే మనల్ని చూసి పొగిడినప్పుడు, మరి మన లైఫ్లో మనల్ని మనం మార్చుకొని నిత్యం ప్రతిరోజు నిత్య నూతనంగా మనల్ని మనం మార్చుకోగలిగితే ఇంకెంత థ్రిల్ ఉంటుందండి. మన మార్పును చూసి ఎదుటి వాళ్ళు ఆశ్చర్యపోయేలా, అరే వీళ్ళు ఇంత చేంజ్ అయ్యారా అని వాళ్ళు మనల్ని అప్రిషియేట్ చేస్తుంటే, మన వైపు ఆశ్చర్యార్థకంగా చూస్తుంటే అప్పుడు మనకి కలిగే థ్రిల్ ఉంటుంది చూసారా, ఎంత బాగుంటుందో. నిజంగా చాలా వరకు మన life ఎలా ఉంటుందంటే, తెల్లారిందా, పొద్దుగూకిందా, పనికి వెళ్ళామా, వచ్చామా, తిన్నామా, పనుకున్నామా అంటే ఎలా ఉంటుందంటే, ఏదో చెయ్యాలి అనుకుంటాం, ఒక్కోసారి మధ్యలోనే ఆపేస్తాం, మొదలు పెడతాం, ఆపేస్తాం, చివరిదాకా కొనసాగించాం, మళ్ళీ కొత్త పని స్టార్ట్ చేస్తాం, మధ్యలోనే ఆపేస్తాం. ఏదో సాధించాలి అనుకుంటాం, సాధించలేం. పోనీ అలా వదిలేసి ఊరుకుంటామా? లేదు. అరే నేనేం చేయలేకపోతున్నాను, నేనేం సాధించలేకపోతున్నాను, మళ్ళీ మనం మదన పడుతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. అంటే ఏదో కాసేపు ఆశ, మళ్ళీ కాసేపు నిరాశ, కాసేపు ఉత్సాహం, కాసేపు నిరుత్సాహం. నిజంగా వీటి మధ్యలో మన జీవితం కొట్టుమిట్లాడుతున్నట్లుగా గడిచిపోతుంది జీవితం అంతా. చివరికి వచ్చేసరికి మన ముందర ఏముంటుంది? చేతిలో కర్ర ఒకటే మిగులుతుందండి. వయసంతా అయిపోతుంది. కాబట్టి గుర్తు పెట్టుకోండి, మనం తలుచుకుంటే మన జీవితాన్ని ప్రతిరోజు కొత్తగా మార్చుకోవచ్చు. నిత్య నూతనంగా ఈ జీవితంలో ప్రతి నిమిషాన్ని మనం ఆస్వాదించాలి, ప్రతి నిమిషంలో మనం జీవించాలి, ప్రతి నిమిషంలో మనలోకి మనం తొంగి చూసుకుంటూ ఉండాలి. అసలు నాకేం కావాలి, నేను ఎలా ఉంటే నాకు నేను నచ్చుతాను, సమాజానికి నేను ఎలా ఉంటే నచ్చుతాను, అసలు నేను ఎలా ఉంటే లైఫ్లో సక్సెస్ సాధిస్తాను, అసలు నాలో ఉన్నటువంటి లోపాలేంటి, నేను ఎందుకు ఏదైనా మొదలుపెట్టి కంటిన్యూ చేయలేకపోతున్నాను, ఏది నన్ను ఆపుతుంది, ఇలా ప్రతి అంశాన్ని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. అసలు కొంతమందిని కదిలిస్తే ఏమంటారో తెలుసా అండి, ఈ ప్రపంచం మారదండి, ఈ మనుషులు మారరండి, ఈ సమాజం మారదు, లేదా మా ఇంట్లో పరిస్థితులు మారవు. ఇలా ఎదుటి వాళ్ళు మారట్లేదు, ప్రపంచం మారట్లేదు అని మార్పును ఎవరి నుంచో ఆశిస్తూ ఆ మార్పును ఆశించిన జరక్క నిరుత్సాహంతో నిస్పృహతోటి కుమిలిపోతూ ఉంటారు. గుర్తుపెట్టుకోండి మీరు ఒక విషయం, నీ జీవితంలో మారాలి అంటే, నీ ప్రపంచం అందంగా మారాలి అంటే ముందు నువ్వు మారాలి, నీ అలవాట్లు మారాలి, నీ దృష్టి మారాలి, నీ దృష్టి కోణం మారాలి, నీ ఆశయాలు, నీ లక్ష్యాలు ప్రతిదీ మారాలి, నీ కట్టు బొట్టు అన్నీ మారాలి. ఎప్పటికప్పుడు నిన్ను నువ్వు ఉత్తేజంగా ఉంచుకోవాలి. నువ్వు మారినప్పుడే ప్రపంచం మొత్తం కూడా నీకు అందంగా కనిపిస్తుంది, ప్రతిదీ పాజిటివ్గా కనిపిస్తుంది. మనం ఎక్కడ వేసిన గొంగలే అక్కడలాగే ఉంటూ, గోడకు కొట్టిన పిడకలాగా ఉంటూ, అందరూ మారాలి, ప్రపంచం మారాలి, అందంగా మారాలి అనుకున్నది అన్నీ జరగాలి అంటే ఎలా జరుగుతాయండి? కాబట్టి ముందుగా సెల్ఫ్ ట్రాన్స్లేషన్ జరగాలి. మీలో మార్పును ఆహ్వానించండి. ఒక్కసారి ఊహించుకోండి మీకేం కావాలి. ఎప్పుడు చూసినా కూడా డైనమిక్గా ఉండాలి, యాక్టివ్గా ఉండాలి, నిత్య నూతనంగా, నిత్య తేజంగా ఉండాలి. 100% నువ్వు తలుచుకుంటే అలా ఉండగలవు. పాజిటివ్ వైబ్రేషన్ నీ చుట్టూ వైఫైలా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. నువ్వు తలుచుకుంటే అలా ఉండగలవు. మనం లైఫ్లో సక్సెస్ అవ్వాలి అంటే డబ్బు సాధించటమో, కోట్లు సంపాదించటమో, ఉద్యోగ సంపాదన ఇవన్నీ కాదండి. సక్సెస్ అంటే సంతోషంగా ఉండటం కూడా సక్సెసే. కాబట్టి ఒక్కసారి మీ లైఫ్లోకి నువ్వు తొంగి చూసుకో, అసలు ఏం జరుగుతుంది నా లైఫ్లో, నువ్వు హ్యాపీగా ఉన్నావా లేదా, నీ శరీరంలో ఏం మార్పులు వస్తున్నాయి, నీ ఆహారంలో ఏం మార్పులు వస్తున్నాయి, ప్రతి దాన్ని పాదం నుంచి తల దాకా కూడా ఒకసారి చూసుకోండి. హెల్దీగా ఉన్నావా లేదా, లేదు అంటే ఈ క్షణం నుంచి మీ ఆరోగ్యం మీద ఫోకస్ చేయండి. మనం ఎంతైతే యాక్టివ్గా ఉంటానో అంత హెల్దీగా ఆనందంగా ఉంటామండి. మన అలవాట్లు మార్చుకోవాలి. ఆరోగ్యంగా ఉండటానికి కావాల్సినటువంటి అలవాట్లు ఈ రోజు నుంచే మొదలు పెడదాం. ఎక్సర్సైజ్ చేయటం మొదలు పెట్టండి ప్రతిరోజు కూడా. కొంతమంది చూడండి, నిత్యం ఎక్సర్సైజు, యోగా, మెడిటేషను, వాకింగ్ ఇలాంటివి చేయటం వల్ల ఎప్పుడూ కూడా యాక్టివ్గా ఉంటారు. అంటే మనల్ని మనం మార్చుకోవాలి. అంటే కొందరిని చూసి నేర్చుకోవాలి, కొన్ని చూసి నేర్చుకోవాలి, కొన్ని అలవాట్లను కొత్తగా అలవర్చుకోవాలి. నచ్చనివి, మనకి హాని కలిగించేవి కొన్ని అలవాట్లు మాత్రం వదిలించుకోవాలండి. కొన్నిటిని వదిలించుకోవాలి, కొన్నిటిని ఆహ్వానించాలి. ఒక్కసారి మనకి మంచి జరుగుతుంది అంటే మనకి ఇష్టం లేకపోయినా దాన్ని అలవర్చుకోవాలి. ఇలా ప్రతి విషయంలో నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే నీ మైండ్ ఆరోగ్యంగా ఉంటుంది. నీ మైండ్ ఆరోగ్యంగా ఉన్నప్పుడే నువ్వు నిర్ణయాలు తీసుకోగలుగుతావు, మంచి అడుగులు వేయగలుగుతావు. కాబట్టి ఎదుటి వారికి ఆ బ్రైట్నెస్ కనపడాలి అంటే ప్రతి విషయంలో మనలో మార్పు రావాలి. కాబట్టి ఒక్కొక్క దాన్ని నువ్వు మార్చుకుందాం. ఒక్కసారి గుర్తు చేసుకోండి, అందమైన సీతాకోక చిలక ఎక్కడి నుంచి వస్తుందండి?
జుగుప్స అసహ్యం కలిగించేటటువంటి గొంగలి పురుగు నుంచి వస్తుంది. మనం ఊహించగలమా గొంగలి పురుగే ఇంత అందమైనటువంటి సీతాకోక చిలుకగా తనను తాను మార్చుకుంటుందని? ఎవరైతే పెచ్చి అని గొంగల పురుగుని అసహించుకుంటారో మళ్ళీ వాళ్లే అబ్బా ఎంత అందంగా ఉంది అని అనిపించుకుంటుంది. ఈ ఒక్క చిన్న ఎగ్జాంపుల్ చాలండి. ఎవరైతే గొంగల పురుగును చూసి చీ అన్నారో వాళ్లే సీతాకోక చిలుకగా మారిన తర్వాత అబ్బా అంటూ దాన్ని ముట్టుకోవటానికి, దాన్ని పట్టుకోవటానికి ముచ్చట పడిపోతూ ఉంటారు. అలా ఉండాలి మన జీవితాలు కూడా, మన ఆలోచన విధానాలు కూడా అలా ఉండాలి. ఈ గొంగల పురుగు అందమైన సీతాకోక చిలుకలాగా ఎలా మారిందో మన జీవితంలో నచ్చని అంశాల దగ్గర నుండి నచ్చిన అంశాల వరకు మారుతూనే ఉండాలి. ఎదుటివారు మనల్ని చూసి అబ్బా ఎంత మారిపోయారు, హే మనిషి అంటే ఇలా ఉండాలి, అమ్మాయి అంటే ఇలా ఉండాలి, అబ్బాయి అంటే ఇలా ఉండాలి, అరే వీళ్ళని చూసి నేర్చుకోండిరా అని అనేలా వాళ్ళ పిల్లలకి మనం ఆదర్శంగా ఉండాలి. మీ అలవాట్లు అలా ఉండాలి, మార్గదర్శకత్వంగా ఉండాలి. అంత గొప్పగా మన గురించి మాట్లాడుకోవాలి. ఎదుటి వారు ఆశ్చర్యపోయే విధంగా మారాలి. అరే వీడు మారతాడు అనుకోలేదురా, అసలు భలే మారాడురా, అరే వీడు సాధిస్తాడు అనుకోలేదురా, అబ్బా భలే సాధించాడురా. ఇది కదా జీవితం అంటే. అలా ఎదుటివారు ఆశ్చర్యపోయేలా అవాక్కయ్యేలా జీవించాలి. అంతగా మన మార్పు ఉండాలి. మీకు తెలుసా, అందులో ఒక కిక్ ఉంటుందండి. నిజంగా చెప్పాలంటే ఒక థ్రిల్ ఉంటుంది. కాబట్టి కొద్ది రోజులు కష్టమైనా సరే మీరు దీన్ని ఫాలో అవ్వండి. మీ అలవాట్లు మార్చుకోండి, బద్ధకాన్ని వదులుకోండి, యాక్టివ్గా ఉండండి, నలుగురిని నవ్వుతూ పలకరించండి. అప్పుడు ఆటోమేటిక్గా మీ చుట్టూ కూడా పాజిటివ్ వైబ్రేషన్ ఉంటాయి. శత్రుత్వాన్ని అస్సలు పెంచుకోకండి. వాళ్ళు అలా అన్నారు, వీళ్ళు అలా అన్నారు, వాళ్ళు నాకు అలా చేశారు, నన్ను తిట్టారు, నా వెనక అలా మాట్లాడారు కాబట్టి నేను కూడా అలానే మాట్లాడతా, నన్ను తిట్టారు కాబట్టి నేను కూడా తిడతా, నాకు ఇబ్బంది కలిగించారు కాబట్టి నేను కూడా కలిగిస్తా, ఇదంతా అనవసరం అండి. మీ మనసు ఎప్పుడూ కూడా స్వచ్ఛమైన మల్లె పువ్వులా ఉంచుకోండి నిరంతరం. ఈ ద్వేషాలు ఇవన్నీ ఎందుకు? ఎదుటివారు అలా ద్వేషంగా ఉన్నారని మనం కూడా అలా ఉంటే వాళ్ళకి మనకి తేడా ఏంటండి? ఒకటి చెప్తా గుర్తుపెట్టుకోండి, ఎదుటివారు మీకు ఎలా ఉంటే మీకు నచ్చుతారో మీరు అలా ఎదుటివారి పట్ల అలా ఉండటం ట్రై చేయండి. ఆ రకంగా మీ మైండ్ సెట్ని అలవర్చుకోండి. మనం పండగలు, ఫంక్షన్లు, పెళ్ళి ఇలా వస్తే ఇల్లు ఎలా దుమ్ము దులుపుతామో, ఎలా కలర్ వేస్తామో, ఎలా బండలు సెల్ఫ్లు కడుగుతామో, మీ బ్రెయిన్ కూడా మీ ఆలోచనలు కూడా అలా క్లీన్ చేసుకోవాలి. ఒక్కొక్క దాన్ని క్లీన్ చేసుకుంటూ వేస్ట్ని వదిలించుకుంటూ కావాల్సిన దాన్ని పెంచుకుంటూ పోవాలి. మీరు ఈ సామెత విన్నారో లేదో, ఎప్పుడూ కూడా ఎదుటి వారి కోసం ధరించాలి, నీ కోసం నువ్వు భుజించాలి. అంటే మన హుందాతనం అనేది కట్టులో, మనం ధరించే దుస్తుల్లో ఉంటుంది. కాబట్టి ఉన్నదానిలోనే మంచి హుందాతనంగా ఉండాలి, మంచి ఆహారాన్ని తీసుకోవాలి, అదేవిధంగా కొత్త లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోవాలి, ఏదైనా సాధించే విధంగా మీకు మిమ్మల్ని ట్రైన్ చేసుకోండి. అందరితో కలివిడిగా ఉండండి, ఫ్రెండ్లీగా ఉండండి. ఇప్పుడు నేను చెప్తున్నా వినండి, ఎవరితోనైనా మీకు శత్రుత్వం పెట్టుకొని ఉంటే వారితో సరదాగా మాట్లాడండి, మంచిగా మాట్లాడటం మొదలు పెట్టండి, స్నేహ ద్వారాన్ని తెరవండి. అదేవిధంగా ఫ్యామిలీలో రిలేషన్లు మెయింటైన్ చేయండి చక్కగా. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, చనిపోయేటప్పుడు ఏమీ మనతో రావండి. కాబట్టి మ్యాక్సిమం ఎవరితో శత్రుత్వం లేకుండా అందరితో మంచిగా ఉంటూ పోతే మనకు పోయేదేముందండి? పైగా మన మనసంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి అందరినీ కాస్త పలకరిస్తూ ఉండండి, దూరమైన వాళ్ళని దగ్గరికి తీసుకోండి. అదేవిధంగా ఏదైనా గోల్స్ పెట్టుకోండి, రీచ్ అవ్వడానికి మీ అలవాట్లు మార్చుకోండి, బద్ధకాన్ని వదిలించుకోండి. ఈ రోజు కావాల్సిన పని ఈ రోజే చేయండి. ఇలా ప్రతి విషయంలో మంచి హెయిర్ స్టైల్ని మెయింటైన్ చేయండి, నీట్గా కనిపించండి. ఎందుకంటే first impression is the best impression. నీకంటూ సొసైటీలో నువ్వంటే ఏంటి అనేది ఫస్ట్ నిన్ను చూడగానే సగం అర్థం అవుతుంది. తర్వాత నీ మాట తీరు, నీ మాట తీరును బట్టి నీ వ్యక్తిత్వాన్ని చూస్తారు. కాబట్టి నీ మాటని పాలిష్ చేసి మాట్లాడు. అంటే మాటలు గౌరవంగా మాట్లాడటం నేర్చుకోండి, పెద్దలకి గౌరవం ఇస్తూ మాట్లాడండి. ఇట్లా ప్రతి విషయంలో ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ నువ్వు ట్రాన్స్లేషన్ చెందాలి. పాము కుపుసం వదిలినట్లుగా నీలో ఉన్నటువంటి ఏదైతే నువ్వు వదిలించుకోవాలనుకుంటున్నావో అలాంటివి వదిలించుకొని అసహ్యకరమైనటువంటి గొంగలి పురుగు అందమైన సీతాకోక చిలకలాగా ఎలా మారిందో మన జీవితాలను కూడా అలా అందంగా తీర్చిదిద్దుకుందాం. ఈ క్షణం నుంచి మనల్ని మనం మార్చుకోవటానికి ప్రయత్నిద్దాం, కష్టపడదాం, అనుకున్నది నెరవేర్చుకుందాం. life ఎంత అద్భుతంగా ఉంటుందనండి. మనకి ఒక నిరుత్సాహం, దుఃఖం అనేది ఉండదు. ప్రతి దానిలో మనమే ముందుంటాం. మనసు ఆనందంగా ఉంటే అంతకు మించిన అందమైన ప్రపంచం ఇంకోటి ఉండదండి. అదేవిధంగా మ్యాక్సిమం ఆర్థికంగా ప్లానింగ్ అనేది చాలా ముఖ్యమండి. ప్రతి సమస్యలకి కారణం ఏంటంటే డబ్బు లేకపోవడం. కాబట్టి ఎకనామికల్గా మనం ప్లానింగ్ అనేది చేసుకోవాలి. బడ్జెట్ ప్లానింగ్ ఇవన్నీ కూడా ప్రతి దానిలో కొత్త ధనాన్ని మీరు చూపించాలన్నమాట. ప్రతి విషయంలో తినే ఆహార పదార్థాల దగ్గర నుంచి కట్టే బట్ట, ఆలోచనలు అన్నీ కూడా ప్రతి విషయంలో మారాలి. మారి ఒక 40 రోజుల తర్వాత మిమ్మల్ని మీరు చూసుకోండి. కోపం ఉంటే తగ్గించుకోండి, చికాకులు తగ్గించుకోండి, మెడిటేషన్ చేయండి. తర్వాత మీ మార్పు ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోలో మీకు ఏ ఒక్క పాయింట్ నచ్చినా కానీ ఈ వీడియోకి లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching.